నమస్తే అండి. ఈరోజు మనం డాక్టర్ విఆర్ రాసాని గారు రచించిన భారత వీర నారీమణులు అనే పుస్తకం నుంచి మొఘలాయి సైన్యాన్నే మట్టి కరిపించిన మహిళామణి వీరాబాయి కథను చెప్పుకుందాం. తాము పుట్టిన గడ్డ కోసం, తమ రాజ్యం కోసం మహామహా చక్రవర్తులతో వీరోచితంగా పోరాడి వన్నెకెక్కిన వీరవనితలకు రాజస్థాన్ రాజ్యమైన మేవాడ పేరు పొందింది. వారిలో తారలా మెరిసిన తారాబాయి తమ రాజ్యవంశం కోసం తన కొడుకునే బలిచేసిన దాదీపన్నా, మొఘలు మహాచక్రవర్తి అయిన అక్బర్నే ఎదిరించిన దుర్గావతీదేవి ఆ కోవకు చెందినవారే. వారి సరసన చేర్చదగిన మరో పేరు వీరాబాయి. మొఘల్ పాదుషా అక్బర్నే ఓడించిన ధీరశాలి వీరాబాయి. యావత్ భారతావనిని అక్బర్ పాదుషా పాలిస్తున్న రోజులవి. చిత్తూరు రాజధానిగా కలిగిన మేవాడ రాజ్యాన్ని పృథ్వీరాజు, భీంసింగ్, కుంభరానా మొదలుకొని ఉదయసింహుడి వరకు పరిపాలించిన వారంతా మహాశూరులే. వారిలో ఉదయసింహుడు మాత్రం వట్టి పిరికివాడు. అతని భార్య వీరాబాయి ఆ కాలంలో అప్పుడే రాజ్యానికి వచ్చిన అక్బరు చిన్న చిన్న రాజ్యాలనన్నింటినీ జయించి తన పాలన కిందికి తెచ్చుకోవాలన్న ప్రయత్నంలో ఉన్నాడు. అందులో భాగంగా స్వతంత్ర సంస్థానంగా పాలన సాగిస్తున్న మేవాడపైన దండయాత్ర చేయటానికి సైన్యాన్ని పంపాడు. ఆ విషయం తెలుసుకున్న ఉదయసింహుడు భయపడిపోయాడు. పైగా పిరికివాడైపోయాడు. ఆ కారణంగా మంత్రుల్ని సామంతుల్ని పిలిపించి అక్బరుతో సంధి చేసుకుందాము అని చెప్పాడు. మేవాడ రాజ్యంలో పుట్టిన గడ్డిపోచ సైతం పౌరుషంతో పుట్టింది. అలాంటి గడ్డకు రాజైన నీవు భయపడడం అనవసరం. అందరం కలిసే పోరాడుదాం అన్నారు వాళ్ళు. అయినా అతనికి భయం పోలేదు. యుద్ధానికి సుముఖత చూపించలేదు. ఢిల్లీ సైన్యం సమీపించబోతున్నా ఎదుర్కోవాలనుకోలేదు. ఎప్పుడైనా ఇక కోటను ముట్టడించడమే ఉంది. అది చూస్తూ ఊరుకోలేకపోయింది వీరాబాయి. మేవాడలో పుట్టిన ఆడది సైతం వీరత్వాన్ని పుణికిపుచ్చుకుని పుడుతుంది. శత్రు సైన్యం మీద పడుతున్న ముసలి ఆడదానిలా మౌనంగా ఉన్నావే, పౌరుషం చచ్చిన తరువాత నీ మగతనమెందుకు? ఆడవారిలా గాజులు తొడుక్కొని కూర్చో అని భర్తను అవహేళన చేసింది. అయినా అతనికి పౌరుషం రాలేదు. రాజపుత్రులు ఏనాడూ ఓటమిని అంగీకరించరు. మేవాడ సైన్యం యుద్ధానికి సన్నద్ధమైంది. రాణి వీరాబాయిని అడిగారు వాళ్ళు. రాజు యుద్ధం చేయాల్సిన పనిలేదు, మా మధ్య నిలబడితే చాలు, మేం పోరాడతాము అన్నారు. రాణి వీరాబాయి కనీసం ఆ పనన్నా చెయ్యి అని బలవంతంగా ఉదయసింహునికి కత్తిచ్చి వారితో పాటు పంపింది. ఉదయసింహుని మధ్యలో పెట్టుకుని మేవాడ సేన అక్బరు సైన్యంతో పోరాడింది. ఉదయసింహుడు పేరుకే అక్కడ ఉన్నాడు గాని అతను నాయకత్వం వహించలేదు. నాయకత్వం లేని సైన్యం ఎంత పోరాడినా ఎలా గెలుస్తుంది? గురువులేని విద్య, నాయకత్వం లేని సైన్యం రాణించదు. మేవాడ సైన్యం ఓడిపోయింది.
అక్బరే ఆ యుద్ధంలో స్వయంగా పాల్గొన్నాడు. ఓడిపోయిన ఉదయసింహుని బంధించాడు. ఇక కోట ఒక్కటే మిగిలింది. అక్బరు తమకు లొంగిపోయిన కోటను తమకు స్వాధీనం చేసి సంధి చేసుకుని రాణాను విడిపించుకోమని రాయబారం పంపాడు. వీరాబాయి ఆ సంధికి ఒప్పుకోలేదు. మా కోటను మేము రక్షించుకుంటాం, మా రాణాను మేము తీసుకువస్తాం, మమ్మల్నెవరూ ఆపలేరు అని సమాధానం పంపింది వీరాబాయి. అక్బర్ చేతిలో ఓడిపోయి వచ్చిన సామంతుల్ని ఏకం చేసింది. నేనున్నాను అని వారికి ధైర్యం చెప్పింది. నేను సైన్యాన్ని ముందుండి నడుపుతాను అని చెప్పింది. పురుషవేషం ధరించి ఖడ్గం చేతబట్టి గుర్రం మీద ఆసీనురాలై ముందుకొచ్చింది వీరాబాయి. మన శరీరాలలో రాజపుత్ర రక్తం ప్రవహిస్తోంది. ఈ రక్తంలో ప్రతి బొట్టు పౌరుషాన్ని నింపుకొని ఉంటుంది. ఆడవాళ్లలాగా ఊరుకోవడమెందుకు? లేవండి, పదండి అని ఆ సైన్యాన్ని రెచ్చగొట్టింది. దాంతో సైనికులకు ఎక్కడలేని పౌరుషం ముంచుకొచ్చింది. ఏకకంఠంతో రాణి వీరాబాయికి జై అంటూ ఆమెకు జై కొట్టారు. కత్తులు కఠార్లు చేతబూనారు. వీరాబాయి మామూలుగా అయితే అపారమైన ఢిల్లీ సైన్యాన్ని ఎదుర్కోలేం, మన రాజును రక్షించి తీసుకురాలేం. గుడారాలలో నిరాయుధులై నిద్రపోతున్నప్పుడు నాలుగు మూలల నుంచి వారి గుడారాలపైన మెరుపుదాడి చేయాలి అని వ్యూహరచన చేసింది. ఆ వ్యూహరచన ప్రకారం నాలుగు వర్గాలుగా సైన్యం విడిపోయి ఒక్కసారిగా శత్రువు గుడారాలపైన అర్ధరాత్రి వేళ దాడి చేసింది. ఓడిపోయి పారిపోయిన మేవాడ సైన్యం ఇలా తిరిగి వచ్చి కారు చీకట్లో దాడి చేస్తుందని ఊహించని ఢిల్లీ సైన్యం హాహాకారాలు చేసింది. ఆయుధాలు ఎక్కడున్నాయో కూడా తెలియని స్థితి. వీరాబాయి ఢిల్లీ సైన్యంపైన తుఫానులా కమ్మేసింది. అక్బరు సైన్యాలను నరికి నరికి ముక్కలు ముక్కలు చేసేసింది. బతికిన సైన్యం రణరంగాన్ని వదిలి పారిపోయింది. ఇక చేసేదేమీ లేక అక్బరు పాదుషా ఉదయసింహ రాణాను వీరాబాయికి అప్పగించి సంధి చేసుకున్నాడు. వీరాబాయి యుద్ధ నష్టాన్ని అక్బరు నుంచి వసూలు చేసి వదిలేసింది. మొట్టమొదటిసారి అక్బరు పరాభవంతో ఢిల్లీకి తిరిగి వెళ్ళిపోయాడు. మేవాడ జనం వీరాబాయి శౌర్యాన్ని, ధైర్యాన్ని, తెలివితేటల్ని వేనోళ్ల పొగిడి పాటలు కట్టి పాడారు. కథ సమాప్తం.